జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారములు. మేము పెరిగిన వరంగల్ పట్టణంలో అప్పట్లో ఎవరికీ బొప్పాయి అంటే తెలీదు. మా నాన్నగారికి పబ్లిక్ రిలేషన్స్ ఎక్కువ. మా తండ్రి గారు ఎక్కడి నుంచో ఒక బొప్పాయి మొక్క తీసుకొచ్చి వేశారు. అది ఎలా ఉంటుందో, రుచి ఎలా ఉంటుందో మాకు ఐడియా లేదు. హైబ్రిడ్ కాదు కాబట్టి 2-3 సంవత్సరాల టైం తీసుకుంది. ఇంట్లో వాడుకునే నీళ్ళన్నీ మొక్క మొదట్లోకి వచ్చేలా పాదు తీశారు. అయితే అప్పట్లో గిన్నెలు శుభ్రం చేసుకునేది తౌడుతో కాబట్టి వాడిన నీళ్ళల్లో కెమికల్ ఉండేది కాదు. చెట్టు కాండము చాలా లావుగా, చెట్టు చాలా ఎత్తుగా ఏపుగా పెరిగింది. కొంతకాలానికి కాయలు మొదలయ్యాయి. చెట్టుకి 4-5 కాయలు. ఒక కాయ ఎల్లో ఆరెంజ్ రంగులోకి వచ్చాక ఇంకా కొయ్యడానికి మా అందరి హడావిడి మొదలైంది. అప్పటిదాకా ఎప్పుడూ రుచి చూడని పండు. ఇప్పటికీ నాకు బాగా గుర్తు. మా అన్నయ్య, అక్కలు, నేను పెద్ద దుప్పటి లాంటి దాన్ని పట్టుకుని చెట్టు దగ్గర పట్టుకుని నించుంటే మా నాన్నగారు పెద్ద గడకర్ర తీసుకుని అందులో పడేలా కొట్టారు. చాలా పెద్ద కాయ. అంత పెద్ద చెట్టు, పెద్ద కాయ నేను మళ్ళీ చూడలేదు. ఇద్దరు ముగ్గురు పిల్లలను కలిసి ఇంట్లోకి తీసుకెళ్ళాము. నేను సెకండ్, థర్డ్ చదువుతున్నట్టు గుర్తు. పండుకి పాల వంటి రసం కారుతుంటే శుభ్రంగా కడిగి పెద్ద పళ్ళెంలో పెట్టాము. పళ్ళెం చుట్టూ 7-8 మంది కూర్చుని హ్యాపీగా తిన్నాము. ఏదో 1-2 పీసెస్ కాదు, చక్కగా అందరికీ సరిపడా దొరికింది. దాని టేస్ట్ ఇప్పటికీ గుర్తు. పంచదార వేసినట్టు ఉంది. ఆల్ హ్యాపీస్ అందరూ. అయితే బొప్పాయి నుండి కారే తెల్లటి పాల వంటి రసం నా చేతికి తగిలినప్పుడు నాకు దురద వచ్చేసేది. చిన్నప్పుడు చేతులు లేతగా ఉండి పడేది కాదు. అయితే కొంతకాలానికి దానంతట అదే తగ్గిపోయింది. ఇప్పటి బొప్పాయిలకి దానికి ఎటువంటి కంపారిజను లేదు. ఇప్పుడు పెద్ద కాయ అనబడేదానికి 4-5 రెట్లు సైజు ఉంది. అది ఒరిజినల్ సీడ్. అప్పట్లో ఐడియా లేదు సీడ్స్ మాయమైపోతాయని. ఎప్పుడో పూర్వకాలం, 1973-74 అనుకుంటా. నిజానికి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది బొప్పాయి పెంపకం గురించి, నేను చేసిన ప్రయోగాల గురించి. కానీ చివరికి చైల్డ్హుడ్ స్టోరీ చెప్పాను. నెక్స్ట్ వీడియోలో బొప్పాయి పెంచడంలో నేను చేసిన ప్రయోగం చెప్తాను. ఇప్పటికి సెలవు తీసుకుంటూ తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.